శ్రీ గురుభ్యో నమః. నేను మీ ఉల్లగంటి హనుమత్ శర్మను. మరి ముందుగా ఇప్పుడు ప్రస్తుతం అందరికీ కూడా ఆలోచనలో ఉన్నది, చాలామంది ఆలోచనలో మెదులుతుంది ఏమిటంటే ఈ యొక్క షష్టగ్రహ కూటమి. ఈ షష్టగ్రహ కూటమి ఎప్పుడు ఏర్పడుతుంది, మరి వాటి వల్ల ఈ యొక్క మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు వారి యొక్క ఫలితాలు అంటే వాటి వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటి, ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకుందామండి. ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చేసేసి మనకి మార్చి 30వ తారీఖు 2025 అంటే మనకి ఉగాది రోజు నాడు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం రోజు నాడు మనకి ఈ యొక్క మీనరాశిలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ షష్టగ్రహ కూటమిలో వచ్చేసేసి ముందుగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు కూడా అందరూ కలిపి ఈ యొక్క మీనరాశిలో వారు వస్తున్నారు. ఆ సమయంలో మరి యావత్తు ప్రపంచంలో కూడా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులతో కూడుకున్న వాతావరణంగా కూడా నిల్చుందని చెప్పాలి. ముఖ్యంగా సూర్యుడు వచ్చేసేసి రాజకీయాలు బాగా గుర్తుంచుకోండి. రాజకీయ ఆధిపత్యానికి కొన్ని దేశాలు యుద్ధాలు ప్రకటించడం కానీ, అదేవిధంగా కొన్ని రాజకీయవేత్తలు కూడా వారి యొక్క ఎత్తుగడలు అనేవి తీసుకొని రాజకీయ హోదాను పొందడానికి అని చెప్పేసి వారు ఉంటారండి. అదేవిధంగా చంద్రుడు వచ్చేసి మనస్కారకుడు కాబట్టి కొంచెం మానసికంగా కూడా చాలామందికి అంటే కొన్ని విషయాల్లో చెప్పుకోలేని విషయాలలో కూడా చాలామంది కూడా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా బుధుడు కూడా బుద్ధిహీనుడు అవ్వడంతో కొంచెం ఈ యొక్క బుధుడికి మెయిన్కి సంబంధించి ఏమిటంటే ఏ ఆలోచన అంటే ఏ యొక్క డిసిషన్ తీసుకోవాలన్నా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అదేవిధంగా కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం, వీటి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా శుక్రుడు వచ్చేసేసి మరి భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువ అయిపోవడం, అదేవిధంగా సంఘంలో కొంతమంది ఉన్నటువంటి పెద్దవారి వారి యొక్క మరి ఉన్నటువంటి కొంతమంది కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది కూడా జరుగుతుందండి. శనీశ్వరుడు బాగా గుర్తుంచుకోండి, కాలక్రమేణా ఈ యొక్క యుద్ధాలకు చాలా ముఖ్యకారకుడు. కొన్ని ఈ యొక్క ఇప్పుడు దేశాల్లో కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. అదేవిధంగా మరికొన్ని దేశాలతో ఇంకా యుద్ధాలు జరిగే అవకాశాలు అంటే ఎక్కువగా ఉన్నాయి. అంటే యుద్ధ వాతావరణం అనేది కూడా కొంచెం ఎక్కువగా కనిపిస్తుందండి. రాహు అదేవిధంగా ఆరోగ్యరీత్యా చాలా ఇబ్బందులు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అంతకుముందు 2019వ సంవత్సరంలో మనకి ఈ యొక్క కరోనా వైరస్ అనేది ఏ విధంగా అయితే వచ్చిందో ఇప్పుడు అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క 2025వ సంవత్సరంలో మార్చి 30వ తారీఖు నాడు మనకి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఇప్పుడు మనం వింటున్నాము ఈ యొక్క చైనా వల్ల మరొక వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది అని. దానివల్ల కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి అనేది చాలా మందికి చాలా విధాలుగా కొంచెం నష్టాన్ని చేకూర్చే అవకాశాలు అనేవి కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఇక ముందుగా మనం ఇక ఆదిత్యాది నవగ్రహాలలో అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క ఆదిత్య నవగ్రహ ప్రభావం అనేది ఈ యొక్క 12 రాసుల పైన అంటే ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఈ యొక్క 12 గ్రహాల పైన వాటి వాటి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక మనము ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ యొక్క 12 రాసులు అంటే మేషరాశి నుంచి మీన రాశి వారి వరకు వారి యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో అంటే వారికి జరిగే కొన్ని ఇబ్బందులు కానీ ఏవైనా సరే ఒకసారి మనం వాటి గురించి తెలుసుకుందామండి. ఇక మనకి ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి వల్ల ఏర్పడడం వల్ల మరి Simha Rasi వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. Simha Rasi నుంచి మనకి ఈ యొక్క మీన రాశి వారికి అష్టమ స్థానం ఎందు అంటే 8వ ఇంట వీరికి గ్రహ ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఈ యొక్క Simha Rasi వారికి అధిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరికి ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్తలు అవసరము. మానసికంగా శారీరకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా ప్రయాణ సమయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చిన్న చిన్న ఆపదలు అనేవి పొంచి ఉన్నాయి కాబట్టి ప్రయాణ సమయాల్లో తగు జాగ్రత్త అవసరము. బయట వ్యక్తులతో నీలాభ నిందలో మోయవలసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీ ప్రమేయం లేకపోయినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు చాలా అధికంగా ఉంటారు. ప్రతి విషయాల్లో కూడా మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారంలో కూడా నష్టాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చెప్పాలి వీటన్నిటికీ మూల కారణం ఏమిటయ్యా అంటే మీకు అష్టమ స్థానం ఎందు శని సంచారం ఆ రోజు నుంచే మొదలవుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు అవసరము. ముఖ్యంగా ఏ పనైనా సరే మీరు అనుకుంటే ఆ పనిని ఆ రోజే మొదలు పెట్టితే చాలా మంచిది. లేకపోతే మీ యొక్క కొన్ని పనులు అనేవి ప్రచారం చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొంచెం సఖ్యత అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బంధువులతో గొడవలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క Simha Rasi వారు. ఎందుకంటే అష్టమ స్థానం ఎందు శనీశ్వరుడు, అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి కొంచెం ఆయన బాధలు అనేవి కొంచెం అధికంగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్త అవసరం అండి. ఇక వీరు ఈ యొక్క మరి షష్టమ స్థానం నందు అంటే షష్టగ్రహ కూటమి వల్ల అష్టమ స్థానంలో ఈ యొక్క ఏర్పడడం వల్ల ఈ యొక్క Simha Rasi వారికి ముఖ్యంగా శివారాధన ఎక్కువగా చేసుకోవాలి. అదేవిధంగా శివుడికి సంబంధించి అభిషేకం కానీ హోమాది క్రతువులు కానీ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా రుద్రహోమం కూడా చేసుకోవాలి. ఆరోగ్యరీత్యా బాగా గుర్తుంచుకోండి, ఆరోగ్యరీత్యా కూడా మీరు ఎక్కువగా ధన్వంతరి హోమం చేసుకుంటే మీకు చాలా మంచిది అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా అన్నిటికంటే గణపతి ఆరాధన, శివారాధన, ధన్వంతరి హోమం చేసుకుంటే మీకు ఈ యొక్క మరి అష్టమ స్థానం యందు అంటే Simha Rasi వారి నుంచి అష్టమ స్థానం యందు ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పక ఈ యొక్క పూజలు చేసుకుంటే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకొని కొన్ని పనులు తొందరగా ప్రారంభిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వచ్ఛ శీఘ్రంగా ఉండండి. భార్యాభర్తల మధ్య కొంచెం సఖ్యత అనేది తక్కువగా ఉంటుంది. అదేవిధంగా బంధువులతో గొడవలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క Simha Rasi వారు. ఎందుకంటే అష్టమ స్థానం యందు శనీశ్వరుడు, అదేవిధంగా అక్కడే ఉన్నటువంటి కొంచెం ఆయన బాధలు అనేవి కొంచెం అధికంగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్త అవసరం అండి. ఇక వీరు ఈ యొక్క మరి షష్టమ స్థానం యందు అంటే షష్టగ్రహ కూటమి వల్ల అష్టమ స్థానంలో ఈ యొక్క ఏర్పడడం వల్ల ఈ యొక్క Simha Rasi వారికి ముఖ్యంగా శివారాధన ఎక్కువగా చేసుకోవాలి. అదేవిధంగా శివుడికి సంబంధించి అభిషేకం కానీ హోమాది క్రతువులు కానీ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా రుద్రహోమం కూడా చేసుకోవాలి. ఆరోగ్యరీత్యా బాగా గుర్తుంచుకోండి, ఆరోగ్యరీత్యా కూడా మీరు ఎక్కువగా ధన్వంతరి హోమం చేసుకుంటే మీకు చాలా మంచిది అవుతుంది. అదేవిధంగా ముఖ్యంగా అన్నిటికంటే గణపతి ఆరాధన, శివారాధన, ధన్వంతరి హోమం చేసుకుంటే మీకు ఈ యొక్క మరి అష్టమ స్థానం యందు అంటే Simha Rasi వారి నుంచి అష్టమ స్థానం యందు ఈ యొక్క షష్టగ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగి మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పక ఈ యొక్క పూజలు చేసుకుంటే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకొని కొన్ని పనులు తొందరగా ప్రారంభిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వచ్ఛ శీఘ్రం.